అస్మద్గురుభ్యో నమః. శ్రియం దధానమురసా మధ్యే భూనీళయోస్థితం వందే వరాహ నృహరిం శేఖరం సింహభూభృతః. అస్మద్గురుభ్యో నమః. ఇవాళ 12వ రోజు పాసురం ధనుర్మాసంలో కనైత్తిళజ్గత్తెరుమై అనేటువంటి పాసురం యొక్క విశేషాన్ని యథాశక్తిగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వ్యతిరేకావస్థకు చెందిన యోగి జడభరతుడండి. భరతుడిగా రాజ్యాన్ని పరిపాలించిన వాడు. ఆ భరతుడు పరిపాలించడం వలన భరతఖండం అని పేరు వచ్చిందన్నమాట. అట్లాగే తర్వాత వైరాగ్యం కలిగింది. అడవులకు వెళ్ళి ధ్యానం చేస్తున్నాడు. ఇంత గొప్ప తపస్సు చేసుకునే వానికి చిట్ట చివరిలో అంతిమ స్మృతి మారిపోయింది. అర్జునుడికి ఉపదేశం చేస్తూ కృష్ణ భగవానుడు చెప్తాడు, అర్జున, వచ్చే జన్మ ఏది కావాలో అది నీ చేతిలోనే ఉందిరా అబ్బాయి అని. వచ్చే జన్మ నా చేతిలో ఉందా? ఎలాగడిగేట అర్జునుడు. యం యం వాపి స్మరన్ భావం త్యజంత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః అంటాడు. అంటే మరణించే సమయంలో ఏ రూపాన్ని భావన చేస్తూ మరణిస్తే ఆ రూపాన్నే పొందుతావురా అన్నాడు భగవంతుడు. అర్జునుడు అన్నాడు కదా, ఇక ఇంత శాస్త్రం ఎందుకు, ఈ ధ్యానాలు తపస్సులు ఎందుకు, హాయిగా మనకు కావాల్సిన పని మనం చేసుకుని మరణించేటప్పుడు ఏదో మంచి రూపాన్ని తలుచుకున్నాం అనుకోండి, సరిపోతుంది కదా బావా అన్నట్టు. వచ్చే జన్మ మంచి జన్మ వస్తుంది కదా. కానీ మరణించేటప్పుడు మంచి రూపాన్ని తలుచుకోగలమా మనం? అప్పుడు తలుచుకుందామన్నా వాయిదా వేస్తే ఆ సమయంలో మంచి భావన గుర్తుకు వస్తుందా? మన జీవితం అంతా ఏ భావనతో అయితే గడిపామో అంతిమ సమయంలో ఆ ప్రయత్నంగా అయినా ఆ భావనలే గుర్తుకు వస్తాయి తప్ప మరొక భావన రాదు కదా. అంచేతనే సదా తద్భావ భావిత అని మన పెద్దలు అందుకని ఎప్పుడు ఒకవేళ ఆవలించిన, తుమ్మిన, ఒక మంచి మాట విన్నా, చెడు వార్త విన్నా ఒక భగవన్నామాన్ని అంటూ ఉండేవారు. కారణం, ప్రాణం నిష్క్రమించే సమయంలో ఇటు స్పృహ లేకపోయినా అలవాటు పడిన శరీరం కదా, ఇంద్రియములు కనుక అలవాటు ప్రకారం భగవన్నామాన్ని ఉచ్చరిస్తాయి, ముక్తిని పొందుతావు అనే ఉద్దేశంతో ఒక మంచి మాట అలవాటు చేసుకోవాలి అని. అలాగా ఉంది. తిరుప్పావై దివ్య ప్రబంధంలో భాగవతోత్తములు అంటే ఎలా ఉండాలి, ఎలాంటి వారిని మనం అనువర్తించాలి అనేటువంటి విషయాన్ని ఈ లోకానికి గోదాదేవి చెప్తోంది. తిరుప్పావైలో ప్రతిపాసనం కూడా మనం ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళు పరమాత్మ యొక్క ప్రీతికి పాత్రమవుతారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది గోదాదేవి. 11వ పాసురంలో గోపిక తమ వర్ణాశ్రమ ధర్మాన్ని అంటే చేయాల్సిన పనులను చేయటం, అలాగే నిషిద్ధములైన పనులను చేయనటువంటి వాళ్ళు అయిన గోపాలకుల వంశానికి చెందిన ఆమెను నిద్రలేపారట. కృచకరణము, అకృత్యకరణము ఇది ఉండవలసినవి అంటే, కానీ మనం కృత్య అంటే అకరణము, అకృత్య కరణం చేస్తాం. అంటే చేయాల్సిన పనులను చేయాలి, వేటిని మానమని చెప్పిందో శాస్త్రం వాటిని మనం మానివేయాలి. అలాంటి ప్రవర్తన కలిగిన గోపాలకుని వర్ణించి చెప్పడం ద్వారా ఒక భాగవతోత్తముడు వారి స్వభావము వర్ణింపబడుతోంది నేటి పాసనంలో. ఈ పాసనం యొక్క విశేషాన్ని మనం నెమ్మదిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంటే 12వ పాసనంలో తమ వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించని ఒక గోపాలుని చెల్లెలని నిద్రలేపుతున్నారట. నిన్నటి ఆయన చాలా గొప్పవాడు అని చెప్పారు కనుక ఈ పాసురంలో చెప్పబడిన గోపాలుడు చెడ్డవాడు అన కాదు, క్రిందటి పాసురంలో చెప్పబడిన గోపాలుని కన్నా గొప్పవాడుటండి. అది ఈ పాసురంలో చెప్తున్నారు. ఇందులోని చాలా విశేషంగా మనకి చెప్పబడుతుంది. ఏమిటి, ఒక చిన్న చరిత్ర విషయాన్ని తెలుసుకుందాం. ఒకసారి చరిత్ర చూస్తే అసత్యం పలికిన వాడు అందరం ఎక్కాడు, సత్యం కోసం బాధలు పడినవాడు కష్టపడి మరీ మరణించాడు. సత్యం కోసం నశించిన వాడు ఎవరండి? దశరథుడు. అసత్యం చెప్పి ముక్తిని పొందినవాడు ఎవడండి? దధిభాండు. దశరథ చక్రవర్తి రామచంద్రుని అడవికి పంపించాడు. దశరథ చక్రవర్తి సత్యం కోసం అని సత్యపాసేన సంయత. నారద భగవానుడు వాల్మీకి రామాయణాన్ని సంక్షేపంగా చెప్తూ సత్యపాసంతో కూడినవాడే అంటాడు. సత్యపాసం అనే శబ్దమును ఉపయోగించడానికి కారణం వ్యాకరణ శాస్త్రంలో కుచ్చిత పాస భిషక్ పాస అంటారు. పాసము అని చెప్పాడు అంటే అది యథార్థమైనది కాదు అని అర్థం. సత్యమని ఆభాస, సత్యమని భ్రమపడేటటువంటిది, సత్యంలా కనిపించేది. ఏం చేశాడు దశరథ చక్రవర్తి? సత్యం కోసం అని అసలైన సత్యాన్ని వదిలివేశాడు. ఎందుచేత? నేను మా ఆవిడకు మాట ఇచ్చాను, మాట తప్పితే ఇక ఏమైనా ఉందా? నరకమే గతి, నరకమునకు వెళ్ళిపోతాను అని అనుకుని రామచంద్రుని అడవికి పంపించాడు. ఈ రామచంద్రుడు ఎవరండి? రాక్షసుడు చెప్తాడు ఒక మాట, రామో విగ్రహవాన్ ధర్మ అని. ధర్మానికి రూపం కడితే రాముడవుతాడు అని చెప్తాడు కదండి. ధర్మం అంటే ఫల సాధనం. సాక్షాత్తు ధర్మమైన రామచంద్రుడిని ఈ సత్యమనే ధర్మం కోసం అని దూరం చేసుకున్నాడు. అందువలన దశరథునికి లభించినదేమిటి? లభించిన స్వర్గం. రావణ సంహారం అయిపోయిన తర్వాత బ్రహ్మదేవుడు మొదలైన వారంతా వచ్చి రామచంద్రుని ప్రశంసిస్తారు. అలా ప్రశంసిస్తూ ఆ ఇంద్రుని ప్రక్కన కూర్చున్న ఆయన మీ నాన్నగారని అన్నాడు. స్వర్గానికి వెళ్ళగానే ఈ శరీరం మారిపోతుంది, గుర్తుపట్టలేరు. మొత్తానికి స్వర్గానికి వెళ్ళాడు దశరథ చక్రవర్తి. స్వర్గం ఏమైనా నిరవధికమైన ఆనందాన్ని ఇచ్చే చోటు కాదు కదా, పరిమితమైన ఆనందాన్ని ఇచ్చే చోటు. ఎంతవరకు పుణ్యం ఉందో అంతవరకు స్వర్గాల్లో ఉండి అనుభవిస్తాడు. తర్వాత మళ్ళీ ఎవరైనా క్రిందకి రావాల్సిందే కదండి. అందుకే క్షీణే పుణ్య మత్స్యలోకం విశంతి అని అంటారు అని ఈ విషయాన్ని భగవంతుడే చెప్తాడు. అందుకని మనం చేయవలసినది ఇక్కడ సత్యం ఆయన పలికాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏమిటి? దదిభాండనున్నై సందిత్తనాయ్ ముక్తి పెత్తదండ్రో తైత్తావియమే అంటారు. దదిభాండనున్నై సంధిత్తనాయ్ ముక్తి పెత్తదండ్రో తైత్తావియుమే అని. ఇది ఈ కుండ దదిభాండుదండి. ఒక కుండ దదిభాండు ఇది నా కుండ అని అనుకున్నాడు కనుక మోక్షం వచ్చింది. ఇప్పుడు దదిభాండునికి ఏ స్థితి కలిగింది? తాను మోక్షాన్ని పొంది ఇంకొక దాన్ని మోక్షాన్ని పొందింపజేసే శక్తి కలిగింది ఆయనకి. అలాగే మన జీవితంలో ఎవరో ఒక భాగవతోత్తముని చేత, మహాభక్తుని చేత వీడు నావాడు అనిపించుకుంటే చాలు, తరిస్తాడు. అది లేకపోతే మన యోగ్యతలు చూడడం ప్రారంభిస్తాడు పరమాత్మ. కానీ ఒక యోగ్యుడైన వానిని కనుక మనం ఆశ్రయిస్తే ఆయనకు ఎటూ భగవంతుని అనుగ్రహం ఉంటుంది అని ఈ పాశం యొక్క విశేషాన్ని చెప్పుకుందాం. ఇందులో ఉపాయనిష్ట కలిగిన వాళ్ళు భగవంతుడే రక్షకుడు తప్ప మన పని మనం చేయడం, మనని మనం కాపాడుకునే ప్రయత్నం చేయరాదు. అలా చేస్తే ఆయన రక్షకుడనే విశ్వాసం కుంటుపడుతుంది అని అర్థం. ఇక భగవానుడు కాపాడడానికి రాడు. దీనికి ఉపాయనిష్ట అని పేరు. ఈ లోపల ఉన్న గోపిక అలాంటి నిష్ట కలిగి ఉన్న ఆమె కనుక ఈ మిగతా గోపికలందరూ తొందరపడి పరుగులు పెడుతున్నారు కృష్ణమూర్తి దగ్గరకు. మనకు ఏం అధికారం ఉంది ఆయన దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళడానికి? మనం యోగ్యులం అనుకుంటే ఆయనే మనలను అనుగ్రహించాలి, కానీ మనం పరిగెత్తి వెళ్ళకూడదు. అలా చేస్తే అత్యంత పారతంత్ర్యమనే ఆత్మ యొక్క యథార్థమైన స్వభావానికి విరుద్ధం అనే నిష్ట కలిగి ఈ గోపిక లోపల పడుకుని ఉందండి. ఆవిడ్ని నిలేపుతున్నారట. భాష స్నానం చేద్దాం.
కనైత్తెళం కత్తెరుమై కన్రిక్కిరంగి ననైత్తుములవడియే నిన్రుపాల్ సోర ననైత్తెల్లం సేరాక్కుం నచ్చెల్వంతంగాయ్ పనిత్తలై వీరనిన్ వాసల్ కడైపత్తి సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తిక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తా నెడుందిరాయ్ ఈదన్న పేరు రక్కం అనైత్తిల్లత్తారం అరిందేలోరెంబావాయ్ అంటున్నారు. కనైత్తెలం కత్తిరుమై కండ్రిక్కిరంగి అంటే తన దూడలను తలుచుకొని పొదుగుల భారంతో అరుస్తున్నాయటండి గేదెలు. నేను ఆ లేగదూడలను కలిగినటువంటి గేదెలన్నీ కూడా ఒక్కసారి అరుస్తున్నాయట పాల బరువుతోటి. నెనైత్తుములైవడియే నిండ్రు పాల్సోరా అంటారు. దూడ వచ్చి పొదుగులో ముట్టి పెట్టినట్లుగా భావన చేస్తూ భావనా ప్రకర్షంతో శిరముల గుండా పాలను ధారగా వర్షిస్తూ ఉంటే ఆ గేదెలన్నీ కూడాను ననైత్తెల్లం సేరాకం నచ్చెల్వం తంగాయ్ అంటారు. ఆ పాలతోనే నేలంతా కూడా ఎలా ఉంది, నానిపోయి బురద బురదగా ఉండే పసురు కొట్టములనే సంపద కలిగి మంచివాని యొక్క సోదరి, మంచి ఐశ్వర్యం కలిగినటువంటి సోదరి, ఓ చెల్లెలా అంటున్నారటండి. పనిత్తలై వీడనిన్ వాసల్ కడైపత్తి, ఆ పైనుండి మంచు వర్షం పడుతూ ఉంటే నీ వాకిలి దగ్గరికి వచ్చి నీ గుమ్మం దగ్గరికి వచ్చి పై గుమ్మాన్ని పట్టుకుని ఉన్నారు. సినత్తినాల్ తెన్నిలంగై కోమానే చెత్త అంటున్నారు. కోపంతో లంకా నగరానికి అధిపతి అయిన రావణాసురుని సంహరించిన వాడే మనతిక్కినియానై మనస్సుకు చాలా భోగ్యభూరుడైనటువంటి శ్రీరామచంద్రస్వామి గురించి పాడవు పాడుతున్నప్పటికీ కూడా నీవాయ్ తిరవాయ్ నువ్వేం మాట్లాడటం లేదేంటమ్మా. ఇనత్తా నెడుందిరాయ్ ఇంకా లేచి రావమ్మా ఎంతసేపు. ఈదెన్ర పేరు రక్కం ఇదేమి నిద్ర నీకు. అనైతిల్లత్తారు మరిందు మిగతా అందరూ కూడా నిద్ర లేచిపోయారు అని చెప్తున్నారు. ఇంకా నువ్వు లేచి రావలసింది అని చెప్తున్నారట. మనం అనైతిల్లత్తారం అరిందు, ఓహో నేను చాలా గొప్పదాన అని 10 మందికి ఎలా తెలుస్తుంది? అందరూ మా ఇంటికి వచ్చి మా గుమ్మంలో పడిగావలు పడి ఉండి నాకు సుప్రభాతం పాడుతూ ఉంటే ఆ ప్రక్క ఇంటి వాళ్ళు ఈ ప్రక్క ఇంటి వాళ్ళు ఈవిడ చాలా గొప్ప ఆవిడ కాబోలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి సుప్రభాతం పాడుతున్నారు అనుకోవాలని ఆగేవా నువ్వు?
అంటున్నారట. నిన్ను నిద్రలేపడం కాదు, కానీ వాళ్ళందరికీ తెలిసిపోయింది. మనం ఏదో రహస్యంగా కృష్ణ భగవానుని వద్దకు వెళ్దాం అనుకుంటే మొత్తం ఊరంతా వినేశారు. ఎవరైతే మనం కృష్ణ భగవానుడితో కలిసి ఉంటామంటే వీల్లేదనే వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా నిద్రలేచిపోయే సమయం ఆసనమైందమ్మా, కనుక నిద్రలేవలసింది అని నేటి గోపికను ప్రార్థిస్తున్నారట నేటి పాసురంలో. ఒకసారి ఆచార్యతనంతోటి ముగిద్దాం. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్యబోధం శ్రీశాంతలూరి కులవారిధి పూర్ణచంద్రం శిష్యాగమర్దన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.